आमे एक बीसी महिला आमे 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 ఒక ఈజ్ ప్రజల మనిషి ప్రజల కోసమే ఉండే మనిషి ఆమె ప్రజల కోసమే బతికింది ప్రజల కోసమే ఉంది ప్రజలతోనే ఉంది అంతే తప్ప ఆమె ఎప్పుడు కూడా బౌన్సర్లు పెట్టుకొని తాబు ఒక యాభై మంది బౌన్సర్లు యాభై మంది కార్లు పెట్టుకొని మంది మార్బలతో ఎప్పుడు వెళ్ళిందని నేను ఎప్పుడు చూడలేదు ఆ తల్లి పది మంది ప్రజల కోసం ఎక్కడైనా సరే ప్రజల కోసం ప్రతిపక్షంలో పోరాడింది మినిస్టర్ పదవిని కూడా వదులుకు త్యాగం చేసిన వ్యక్తి ఆమె ఎందుకంటే నాకు ఆమె కోసం కొంచెం బాగా తెలుసు ప్రజల కోసమే ఆమె ఎన్నోసార్లు ఎమ్మెల్యే అయింది చాలా కష్టపడేది అలాంటి వ్యక్తి మీద కొంతమంది రఘునందన్ రావు గారు ఆమె చైనాతో వస్త్రానికి సంబంధించినది కాబట్టి ఆమె అక్క ఇలా జరిగింది ఈ విధంగా కొంచెం వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయమని ఒక ఎంపీగా ఆయన అడగడం జరిగింది దాన్ని తీసుకొచ్చి అన్యాయంగా అన్యాయంగా తీసుకొచ్చి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు ఆమెకు ఒకటే వీళ్ళందరికీ ఒకటే అడుగుతున్నా సోషల్ మీడియా చేసిన వాళ్ళకి నేను టీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నా లేకపోతే ఇంకొకరు అడుగుతున్నా ఇంకొకరు అడుగుతున్నా అయ్యా మీకు అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు అక్కలు ఉన్నారు ఉన్నారు కదా ఆమె ఏ రోజైనా ఆమె ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి ప్రజలు ఒక బీసీ మహిళని ఈ విధంగా చేయడం కరెక్టా అలాగే ఆమె ఆవేశంలో ఆ మాటలో కింద మీరు చేసిన ట్రోలింగ్స్కి భరించలేక ఆవేశంలో ఆమె ఒక పొలిటికల్ని సినిమా ఇండస్ట్రీకి టర్న్ అయ్యింది పొలిటికల్ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీకి టర్న్ అయిన తర్వాత దాన్ని కావాలనే కొంతమంది పొలిటికల్ లీడర్స్ సినిమా వాళ్ళని రెచ్చగొట్టారు అది ఆమెకి తర్నయిన వెంటనే అనుకోకుండా ఒక మాట మాట్లాడిన వెంటనే వెనక్కి తీసుకోవడం జరిగినది ఓకే ఇస్ ఈసారి లీగల్ ఇష్యూ నడుస్తుంది ఒక లీగల్గా ఆమె ఫైట్ చేయగలుగుతుంది ఫైట్ చేస్తారు నిజానికి ఆమె గెలుస్తుంది నిజంగా కంపల్సరీ న్యాయం గెలుస్తుంది కంపల్సరీ లీగల్ గా ఫైట్ చేసి ఆమె గెలగలుగుతారు కానీ నేను ఒకటే అడుగుతున్నా అందరినీ మరి ఇంతకు ముందు రేణు దేశాయ్ గారు ముందు భువనేశ్వరమ్మ గారు ముందు రజనీకాంత్ గారు మరి చాలా మంది సినిమా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసేటప్పుడు మరి వీళ్ళందరూ ప్రకాశ్ రాజు గారి దగ్గర ఎంత మంది ఏమయ్యారు మరి ఒక్క మహిళను ఇష్టం వచ్చిన ఆమె ఆమె వెనక్కి తీసుకున్నాక మహేష్ కుమార్ గారు గారు మళ్ళా మాట్లాడి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆమె ఇష్టం వచ్చిన మాట్లాడనని ఇది పొలిటికల్ ఏంటి లేదా అని అడుగుతున్నా నేను మరి ఈ రోజు ఏమైనా ఒక ఆడపిల్ల మీద జరిగితే అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక్కరైనా ఇండస్ట్రీ నుంచి వస్తున్నారా అని అడుగుతున్నా ఇంకా మాట్లాడింది ఆమె తప్పే ఆ తప్పుని ఏ విధంగా ఏ సందర్భంలో మాట్లాడారో ఏ సందర్భంలో ఆవేశంలో మాట్లాడారో ఆమె వెనక్కి తీసుకోవడం జరిగింది ఓకే ఇది ఆల్రెడీ యాజ్ బర్ లా కోర్టు లో ఉంది కాబట్టి కోర్టు వాళ్ళను వాళ్ళు చూసుకుంటారు కానీ ఇంతమంది మాట్లాడేటప్పుడు ఇంతమంది రజనీకాంత్ గారు అప్పుడు రేణు గారు ఏడ్చి కన్నీరు పెట్టుకొని చెప్పింది ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు మరి పోసాలి కృష్ణమూరీ గారు మరి ఆయన మరి చిరంజీవి గారు వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతున్నప్పుడు మరి ఇండస్ట్రీ అంత ఏమైంది ఏం యాక్షన్ తీసుకుంది రజనీకాంత్ గారిని మాట్లాడుతున్నప్పుడు ఏం యాక్షన్ తీసుకుంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డారా అని అడుగుతున్నా నేను భయమేసిందా అని అడుగుతున్నా ఆ రోజు కేసీఆర్ గారికి భయపడ్డారా అని అడుగుతున్నాను నేను ఎందుకంటే నేను ఒకటి అడుగుతున్నా ఆడబిడ్డను గౌరవించడం మన మర్యాద ఓకే ఆ మా అన్న మాటలు అది ఏ విధంగా జరిగిందో ఏ సందర్భంలో జరిగిందో చెప్పడం కూడా జరిగింది నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు దయచేసి ఇలాంటి విషయాలు నేను సినిమా ఇండస్ట్రీలో ఒకటే జరుగుతున్నా సున్నితమైన విషయాలు మీరు దయచేసి ఇలాంటి పొలిటికల్గా కొంతమంది దీన్ని నడిపించిన బ్యాక్గ్రౌండ్ ఉంది ఇది అన్నీ కూడా త్వరలోనే బయటకు వస్తాయి మీకు అన్నీ కూడా మీ ముందు కూడా చెప్పడం జరుగుతుంది నేను పూర్తిగా కొండా సురేఖ గారికి ఆమె ఒక నిర్మాత మనం గుర్తుపెట్టుకోవాలి ఆమె ఒక నిర్మాత నేను ఒక నిర్మాత కనుక దయచేసి ఆ ఎట్టి పరిస్థితుల్లో న్యాయం ఆమె న్యాయంగా న్యాయం తరఫున పోరాడుతుంది ఆమె పోరాటానికి నా పూర్తి మద్దతు ఉంటుంది నాతో పాటు చాలామంది ఆమెకు మద్దతు ఇస్తారు న్యాయం గెలవాలని కోరుకుందాం ఎట్టి పరిస్థితుల్లో దయచేసి మనం ఒకటి ఆడబిడ్డను గౌరవిద్దాం ఆమెను ఆమె చేసిన ప్రజల కార్యక్రమాలను గౌరవిద్దాం ఆమె చే ఒక మాట ఆవేశంలో ఏ ఆవేశంలో మాట్లాడిందో అది అందరికీ తెలుసు దాన్ని రాజకీయం చేసిన వాళ్ళని కూడా తెలుసు కాబట్టి దయచేసి ఆమెకు పూర్తి నా మద్దతు ఉంటుందంటే థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్